Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మనకి రెండు వందల పదిహేడు పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో రానున్నట్లుగా నేను వీడియో అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఆ వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రెండు వందల పదిహేడు పోస్టులు CCLA ద్వారా, Chief Commissioner of Land Administration ద్వారా ఈ పోస్టులు అనేటువంటిది నియామకం చేస్తున్నట్లుగా, ఈ రెండు వందల పదిహేడు పోస్టులు మనం చూసుకున్నట్లయితే కనుక నూట ఎనభై ఎనిమిది పోస్టులు ఏమో newly formed fifteen స్టే రెవెన్యూ mandal సంబంధించినటువంటిది, ట్వంటీ ఎయిట్ పోస్టులు చూసుకున్నట్లయితే కనుక న్యూలీ ఫార్మ్డ్ రెవెన్యూ డివిజన్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి దానికంటూ నేను మీకు వీడియో అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో చాలామంది చాలా డౌట్స్ అనేటువంటిది ఈ వీడియో గురించి అడగడం జరిగింది అనమాట అండి. అంటే ఏ డిస్ట్రిక్ట్స్లు ఉన్నాయి, ఏ ఏ మండల్స్లు ఉన్నాయి, ఏ రెవెన్యూ మండల్స్లు ఉన్నాయి అనేటువంటి చాలా మంది అడగడం జరిగింది అనమాట. ఇప్పుడు ఈ రెండు వందల పదిహేడు పోస్టులకు సంబంధించినటువంటి breakup వేకెన్సీస్ అనేటువంటిది విత్ జీవో తోటి నేను మీ ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఇది జీవో మనం చూసుకున్నట్లయితే కనుక జీవో ఆర్టీ నెంబర్ వచ్చేసి నూట పదహారు అనమాట అండి. ఇది ఫైనాన్స్ మినిస్టర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి రావడం జరిగింది అనమాట అండి. సో ఈ రెండు వందల పదిహేడులో నూట ఎనిమిది ఎనభై తొమ్మిది పోస్టులు ఏమో revenue newly formed fifteen revenue మండల్స్లోను, ఇరవై ఎనిమిది పోస్టులు ఏమో న్యూలీ ఫార్మ్డ్ రెవెన్యూ డివిజన్స్లో ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో డిస్టిక్ కలెక్టర్స్ ఆదిలాబాద్, మెదక్, సిద్దిపేట, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్నగర్, వనపర్తి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, నల్గొండ ఈ ఏవైతే ఉన్నాయో వీటితో పాటుగానే జోగులాంబ గద్వాల్ అనేటువంటి వీటిలో ఈ ఫిఫ్టీన్ రెవెన్యూ మండల్స్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది మనకు పొందుపరచడం జరిగిందనమాట అండి. ఇప్పుడు మనం ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి పోస్టుల యొక్క సాగ్రిగేషన్ అనేటువంటిది, అంటే ఏ డిపార్ట్మెంట్ నుంచి అంటే ఏ పోస్ట్కి ఎన్ని ఎన్ని వేకెన్సీస్ అనేటువంటిది ఉంది అనేటువంటిది పూర్తి వివరాలతోటి breakup వేకెన్సీస్ తోటి ఈ వీడియో అనేటువంటిది మీ ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి మీరు ఈ వీడియో అనేటువంటిది షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఇదిగో చూడండి, మనకున్నటువంటి నూట ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించినటువంటి పదిహేను రెవెన్యూ మండల్స్, ట్వంటీ ఎయిట్ పోస్టులకు సంబంధించినటువంటి రెవెన్యూ డివిజన్స్, రెండు రెవెన్యూ డివిజన్స్ సంబంధించినటువంటిది. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఫిఫ్టీన్ రెవెన్యూ మండల్స్ అనేటువంటిది మనకి ఇందులో వేయడం జరిగింది అనమాట అండి. ఇందులో మనకి నూట ఎనభై తొమ్మిది పోస్ట్స్ అనేటువంటిది ఈ ఫిఫ్టీన్ రెవెన్యూ మండల్స్ వేయడం జరిగింది అనమాట అండి. ఈ పోస్టులు చూసుకున్నట్లయితే కనుక పోస్టులు వచ్చేసి తహసీల్దార్ పోస్టులు అనమాట అండి. డిప్యూటీ తహసీల్దార్, ఎంఆర్ఐ, జూ senior assistant, junior assistant, typist, mandal surveyor, assistant surveyor, next attender officer subordinate, next chairman అనేటువంటిది. సో మొత్తం ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేటువంటిది. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక సోనాల్ మండల్ ఆదిలాబాద్ డిస్టిక్లో చూసుకున్నట్లయితే కనుక పన్నెండు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఈ పన్నెండు పోస్టులు చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ పోస్ట్ ఒకటి, డిప్యూటీ తహసీల్దార్ పోస్ట్ ఒకటి, ఎంఆర్ఏ ఒకటి, next senior assistant, junior assistant, typist, mandal surveyor, A S O వచ్చేసి చెరొక పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. అటెండెన్స్ ఆఫీసర్, అటెండరు ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు, చైర్మన్ చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ నెక్స్ట్ మసాయిపేట్ మండల్ మెదక్ డిస్టిక్లో చూసుకున్నట్లయితే కనుక పన్నెండు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. ఇందులో కూడా సేమ్ అనమాట అండి. తహసీల్దారు ఇప్పుడు ఏవైతే ఇక్కడ నేను మీకు చూసుకున్నట్లయితే కనుక దుమ్మల్పట్ట, అలాగే గోరి, అదే రకంగా మొహమ్మదాబాదు, నెక్స్ట్ ఎడుల, ఈ ఇందులో చూసుకున్నట్లయితే కనుక అన్నిట్లో పన్నెండు పన్నెండు పోస్టులు అనేటువంటి తీయడం జరిగింది అనమాట అండి. ఈ ఆరు divisions revenue divisions revenue divisions సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ రెవెన్యూ మండల్స్ చూసుకున్నట్లయితే కనుక వీటికి సేమ్ పన్నెండు పన్నెండు పోస్టులు పన్నెండు పన్నెండు పోస్టులు కూడా సేమ్ సాగ్రిగేషన్ అనేటువంటి చేయడం జరిగింది. అంటే breakup అనేటువంటిది తహసీల్దార్కి వచ్చేసి ఒకటే పోస్ట్ ఉంది, డిప్యూటీ తహసీల్దార్కి వచ్చేసి ఒక పోస్ట్ ఉంది, ఎంఆర్ఐకి వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయి. Next senior assistant, junior assistant, junior typist, mandal surveyor, A S O వీళ్ళు చూసుకున్నట్లయితే కనుక ఒక చెరొక పోస్ట్ ఉంది. నెక్స్ట్ అటెండర్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక రెండు పోస్టులు ఉంది. నెక్స్ట్ చైర్మన్ చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ అనేటువంటిది. ఈ రకంగా సాగ్రిగేట్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఇవి ఈ ఆరు మండల్కి సంబంధించినటువంటిది అనమాట అండి. మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక పన్నెండు రెవెన్యూ మండల్స్ అన్నాం కదా, మిగతా తొమ్మిది రెవెన్యూ మండల్స్ అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఈ తొమ్మిది రెవెన్యూ మండల్స్లో సేమ్ పదమూడు పదమూడు పోస్టులు అనేటువంటిది సాగ్రిగేట్ చేశారనమాట. సో ప్రీ ప్రీవియస్ ఉన్న దాంట్లోనేమో పన్నెండు పోస్టులు ఇచ్చారు, ఇందులో వచ్చేసరికి పదమూడు పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఈ పదమూడు పోస్టులు ఒక పోస్ట్ ఎక్కడ పెరిగిందని మనం చూసుకున్నట్లయితే కనుక కేవలం పెరిగింది అటెండర్ ఆఫీసర్ దగ్గరే, రెండు రెండు పోస్టులు ఉన్న దగ్గర చూడండి అన్నిట్లో మూడు మూడు పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఎంఆర్ఐ దగ్గరకు వచ్చేసి రెండు రెండు పోస్టులు ఉన్నాయి, ఆ రెండు రెండు పోస్టులు అనేటువంటిది యాజ్ it is continue చేసేసారనమాట. Next senior assistant, junior assistant, typist, mandal surveyor, A S O చూసుకున్నట్లయితే కనుక చెరొక పోస్ట్ ఉంది. అదే రకంగా తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ కూడా చెరొక పోస్ట్ ఉండడం జరిగింది. నెక్స్ట్ చైర్మన్ చూసుకున్నట్లయితే కనుక ఒక పోస్ట్ ఉంది. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం పద పదమూడు పోస్టులు అనేటువంటిది సాగ్రిగేట్ చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక న్యూలీ ఫార్మ్డ్ రెవెన్యూ డివిజన్ సంబంధించినటువంటి ఆదిలాబాద్ సంబంధించినటువంటి, ఇది పేరు సరిగ్గా క్లియర్గా లేదనమాట అండి, సైనమ్మ అనుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూసుకోండి, న్యూలీ ఫామ్ ఏంటంటే ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి. నెక్స్ట్ సిద్దిపేట, ఆదిలాబాద్ సంబంధించిన రెండు, సిద్దిపేటకి రెండు, కామారెడ్డికి ఒకటి, వికారాబాద్కి ఒకటి, సంగారెడ్డికి ఒకటి, నల్గొండకి ఒకటి, నెక్స్ట్ జోగులాంబ గద్వాల్ సంబంధించినటువంటిది అనమాట అండి. సో వీటికి సంబంధించిన కొత్త రెవెన్యూ మండల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట అండి, మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక మిగతా రె రెండు రెవెన్యూ డివిజన్ సంబంధించి కొత్తగా ఉన్నటువంటి రెండు రెవెన్యూ డివిజన్ సంబంధించినటువంటి పోస్టులు వేకెన్సీస్ చూసుకున్నట్లయితే కనుక ఇది నూట ఎనభై తొమ్మిది పోస్టులు ఇక్కడ ఇచ్చేసారు కదండి. ఇంకా మనకి కావాల్సినంత ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది పోస్టులు అనమాట. ఈ ఇరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది ఈ రెండు డివిజన్స్లో సాగ్రిగేట్ చేశారనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ఆ ప్రీవియస్ దాంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక నూట ఎనభై తొమ్మిది పోస్టులు చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ పోస్టులు వచ్చేసి పదిహేను టోటల్గా, డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు వచ్చేసి మనకి పదిహేను ఉండడం జరిగింది అనమాట అండి. ఎంఆర్ఏ పోస్టులు వచ్చేసి ముప్పై ఉండడం జరిగింది. Next senior assistant, junior assistant, typist, next attend M M next mandal surveyor, next A S O. ఇవి చూసుకున్నట్లయితే కనుక పదిహేను పదిహేను పోస్టులు ఉండడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అటెండర్ సంబంధించిన చూసుకున్నట్లయితే కనుక ఆఫీస్ సబార్డినేట్ సంబంధించిన ముప్పై తొమ్మిది పోస్టులు వేయడం జరిగింది. నెక్స్ట్ చైర్మన్ సంబంధించిన పదిహేను పోస్టులు అనమాట అండి. ఇది ఒక్కొక్క పోస్టుకు సంబంధించినటువంటి టోటల్ ఉన్నటువంటి క్యాడర్ అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక newly formed two revenue division సంబంధించినటువంటి ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. న్యూలీ ఫార్మ్డ్ రెవెన్యూ డివిజన్స్ చూసుకున్నట్లయితే కనుక కాతారం డివిజన్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అనమాట అండి. నెక్స్ట్ వచ్చేసి చందూరు డివిజన్ నల్గొండ డిస్టిక్ అనమాట అండి. సో భూపాల్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం డివిజన్కి revenue division, next Nalgonda district సంబంధించినటువంటి చందూరు డివిజన్స్ అనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ వచ్చేసి deputy collector R D O, divisional administrative officer tahsildar cadre సంబంధించినటువంటిది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక deputy statistical officer, next senior assistant mandal revenue inspector, next junior assistant, junior stenographer, driver, record assistant, next office subordinate attendance దీనికి సంబంధించింది అనమాట అండి. సో ఈ రకంగా మొత్తం తొమ్మిది పోస్టులు అనేటువంటిది ఇందులో వేయడం జరిగింది అనమాట అండి. తొమ్మిది పోస్టులకు తొమ్మిది పోస్టులకు గాను రెండు రెవెన్యూ డివిజన్స్లోంచి మనకి మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఒక్కొక్క డివిజన్కి వచ్చేసి పద్నాలుగు పద్నాలుగు పోస్టులు అనేటువంటిది సాగ్రిగేట్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఇప్పుడు ఒక్కొక్క పోస్ట్ సంబంధించిన చూద్దాం అనమాట అండి. డిప్యూటీ కలెక్టర్ ఆర్డీఓ చూసుకున్నట్లయితే కనుక జయశంకర్ భూపాలపల్లి కాటారం డివిజన్కి ఒక ఒక పోస్టు, చందూరు డివిజన్ నల్గొండ డిస్టిక్ ఒక పోస్ట్ అనమాట అండి. Next divisional administrative officer tahsildar సంబంధించిన చూసుకున్నట్లయితే కనుక చెరొక ఒక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్ చూసుకున్నట్లయితే కనుక చెరొక పోస్టు రెండు రెండు రెవెన్యూ డివిజన్స్కి వేయడం జరిగింది అనమాట అండి. Next junior senior assistant mandal revenue inspector సంబంధించినటువంటి చెరొక నాలుగు పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి రెండు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. స్టెనోగ్రాఫర్ సంబంధించినటువంటి ఒక్కొక్క పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. డ్రైవర్ సంబంధించినటువంటి చెరొక పోస్ట్ వేయడం జరిగింది. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్ సంబంధించినటువంటి కూడా చెరొక పోస్ట్ వేయడం జరిగింది. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్ అటెండర్ దానికి సంబంధించి చూసినట్లయితే కనుక చెరో రెండు పోస్టులు వేయడం జరిగింది. ఈ రకంగా పద్నాలుగు పోస్టులు వచ్చేసి కాటారం డివిజన్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ వేయడం జరిగింది. నెక్స్ట్ చందూరు డివిజన్ నల్గొండ డిస్టిక్కి వచ్చేసి పద్నాలుగు పోస్టులు వేయడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా వెరసి టోటల్గా ఇరవై ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటిది పోస్టులకు సంబంధించినటువంటి క్రియేషన్ అనేటువంటి జరిగినట్లు కిందలో మనం తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇదనమాట అండి మొత్తం మనకున్నటువంటి రెండు వందల పదిహేడు పోస్టులు ఏవైతే ఉన్నాయో రెండు వందల పదిహేడు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ రెండు వందల పదిహేడు పోస్టులు నూట ఎనభై తొమ్మిది పోస్టులు వచ్చేసి నార్మల్గా వచ్చినటువంటి రెవెన్యూ మండల్ మండల్లో ఇవి చేయడం జరిగిందనమాట అండి. మిగతా ఇరవై ఎనిమిది పోస్టులు చేసినట్లయితే కనుక రెవెన్యూ డివిజన్లో చేయడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనకి పోస్టింగ్స్ అనేటువంటిది సాగ్రిగేట్ చేయడం జరిగిందనమాట అండి. అయితే చాలామంది ఆస్పిరెంట్ చూసినటువంటి వాళ్ళు అంటే వీడియో చూసినటువంటి చాలామంది ఏం ఏం అడుగుతున్నారంటే ఓన్లీ ఆ డిస్ట్రిక్ట్స్ వారే అప్లై చేసుకోవాలా అనేటువంటి క్వశ్చన్.
ఓన్లీ ఆ డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోవాలని అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి ఎందులో కూడా ఓన్లీ ఆ డిస్టిక్ వాళ్ళే అప్లై చేసుకోవాలని ఏం లేదు. కాకపోతే లోకల్ క్యాండిడేట్ అనేటువంటి వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారనమాట. అంటే నువ్వు ఆ ఆ ఏరియాకి చెందినటువంటి వాడైతే కనుక నీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అనేటువంటిది లోకల్ క్యాండిడేచర్, లేకపోతే నైంటీ టూ పర్సెంట్ అనేటువంటిది మీకు లోకల్ క్యాండిడేచర్ ఇస్తారు. అంటే మీకు జాబ్ పోస్టింగ్స్ ఇచ్చిన తర్వాత నైంటీ టూ పర్సెంట్ మీరు లోకల్ క్యాండిడేట్ అయితే కనుక పోస్టింగ్ అనేటువంటిది మీకు ఇచ్చేస్తారు. ఒకవేళ మీకు కనుక ఈ రా రాసినటువంటి ఇప్పుడు కండక్ట్ చేసేటువంటి దాంట్లో ఒకవేళ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత దాంట్లో మీకు కనుక మంచి ర్యాంక్ వచ్చిందనుకోండి, మేబీ మిమ్మల్ని తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. మిగతా ఎయిట్ పర్సెంట్ ఏదైతే ఉందో మీరు నాన్ లోకల్ క్యాండిడేట్స్కి, లేకపోతే టెన్ పర్సెంట్ ఏదైతే ఉందో నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఇస్తారు. ఆ నాన్ లోకల్ క్యాండిడేట్ కింద అదర్ then this ఆ డిస్టిక్ ఉన్నటువంటి వారిని ప్రిఫర్ చేస్తారు. కాబట్టి అందులో మీకు ర్యాంక్ వచ్చినా కానీ మిమ్మల్ని డైరెక్ట్గా తీసుకునేటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి మ్యాక్సిమం ఆ డిస్టిక్ వాళ్ళకి అన్నటువంటిది ఎప్పుడు మ్యాక్సిమం రిలీజ్ చేయరండి. మ్యాక్సిమం అందరికీ యాక్సెస్ చేసుకునేటువంటి వెసులుబాటు ఇస్తారు. కాబట్టి సో ఎగ్జామ్ అనేటువంటిది చూసినట్లయితే కనుక అందరూ అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కలిగిస్తారు. మీకు మంచి ర్యాంక్ వచ్చింది అనుకోండి, మంచి ర్యాంక్ వస్తే మీరే ర్యాంక్ హోల్డర్, మంచి ర్యాంక్ స్టేట్ డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్లో అట్లా వచ్చారనుకోండి, మిమ్మల్ని ఫస్ట్ సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్ సెలెక్ట్ చేసుకుని మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో దీంట్లో ఏ విధమైనటువంటిది ఉండదు అనమాట అండి. నోటిఫికేషన్ ఇంకా ఇది చూసుకున్నట్లయితే కనుక అప్రూవల్ సంబంధించినటువంటి అనమాట అండి. ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు అప్రూవ్ ఇన్ని పోస్టులు అప్రూవ్ చేసినట్లు G O number one one six అనేటువంటిది రిలీజ్ చేసినట్లుగా వచ్చినటువంటి వీడియో అనమాట. ఈ ఇన్ని పోస్టులు రిలీజ్ చేస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు అని అంటే ఇన్ని పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారు. ఇన్ని పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తే కంపల్సరీ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. కంపల్సరీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే కనుక మీరు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే కనుక మిమ్మల్ని ఆ పోస్టింగ్కి తీసుకుని, మీరు ఒకవేళ నాన్ లోకల్ క్యాండిడేట్ అయినా కానీ మీకే అది చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ రకంగా మీరు గుర్తుపెట్టుకుని మీ ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేయండి అండి. నేను మన somu competitive guidance నుంచి కూడా నేను రెగ్యులర్గా మన somu competitive guidance నుంచి రెగ్యులర్గా నేను వీడియోస్ అనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి సంబంధించినటువంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించినటువంటి వీడియోస్ చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఆ వీడియోస్ కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక ట్రిక్స్ అనేటువంటిది అన్నీ నేను మీకు పొందుపరుస్తాను. సో తద్వారా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి కొత్తగా వస్తున్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి రెండు వందల పదిహేడు పోస్టులకు సంబంధించినటువంటి breakup వేకెన్సీస్తో కూడినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. మరిన్ని వివరాల కొరకు మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.